Welcome to City Luxettipet Daily News. మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఘనంగా జన్మదిన వేడుకలు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలను లక్షెట్టిపేట విశ్రాంతి భవన ఆవరణలో మంచిర్యాల జిల్లా ఆర్టీఏ మెంబర్ అంగతి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కేక్ కట్ చేసి లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమిలి రాజు, డీసీసీ ప్రధాన కార్యదర్శి ముత్తే సుధాకర్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి బియ్యాల తిరుపతి, పూర్ణచంద్రరావు, కాంగ్రెస్ యూత్ మండల అధ్యక్షుడు బొప్పు సుమన్, పట్టణ అధ్యక్షుడు రాందేని వెంకటేష్, ఎన్ఎస్యుఐ మండల అధ్యక్షుడు ముత్తే చంద్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నలిమిలి సత్తయ్య, దేవేందర్ రెడ్డి, గోపెచిన రమేష్, తోట రవి, శ్రీనివాస్, సతీష్, వెంకటేష్, నవాబ్ ఖాన్, శ్రీధర్, నయీం, అన్వీర్, ప్రశాంత్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
ఎట్లుంది ఇప్పుడు? మంచిగా ఉందా?
అమ్మ, ఇక్కడ కొద్దిగా వెనక జరుగు ఇట్లా.
ఎన్ని రోజులు వచ్చి?
పొన్నం ప్రభాకర్ పుట్టినరోజు అయితే, మంత్రి పొన్నం ప్రభాకర్ పుట్టినరోజు అయితే ఇక అందరికీ ఆసుపత్రులకు సేవ చేద్దామని మాకు తోచిన విధంగా ఇక్కడికి వచ్చినాం.
బ్రెడ్ ఉంది, అరటిపండు
అన్ని రకాల.
ఓకే.
మన బీసీ మంత్రి ఆయన పుట్టినరోజు సందర్భంగా తోచిన విధంగా మేము పేషెంట్లకు ఇద్దాం అనుకుంటున్నాం. మా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ ఆదేశాల మేరకు, అదేవిధంగా మా స్థానిక ఎమ్మెల్యే, మా గురువర్యులు ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రి మరియు రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు లక్షెట్టిపేట టౌన్ మరియు లక్షెట్టిపేట రూరల్ ఆధ్వర్యంలో నేను ఒక రవాణా శాఖకు సంబంధించిన ఒక నెంబర్గా, జిల్లా నెంబర్గా ఈరోజు పొన్నం ప్రభాకర్ సార్ గారి జన్మదిన వేడుకలను మేము లక్షెట్టిపేటలో ఘనంగా జరుపుకుంటున్నాము. పొన్నం ప్రభాకర్ గారు తాను విద్యార్థి దశ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ జిల్లా ప్రెసిడెంట్గా, NSUI SRR college degree college ప్రెసిడెంట్గా, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా, మార్క్ఫెడ్ చైర్మన్గా, డిసిఎంఎస్ అధ్యక్షుడిగా, ఈ విధంగా తను రాజకీయ జీవితాన్ని కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ స్థాయి నుంచి ఈరోజు ఒక మినిస్టర్ స్థాయి వరకు వచ్చిండంటే తాను నమ్ముకున్న పార్టీ కోసం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం తన చిన్న వయసు నుంచి కష్టపడ్డాడు. కాబట్టి ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు ఆ స్థాయికి వచ్చారు. రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో 2009లో పొన్నం ప్రభాకర్ గారు చిన్న వయసులో ఎంపీ గెలిచారు కరీంనగర్ నుంచి. అదేవిధంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో కీలక మంత్రి శాఖ వ్యవహారాలు వ్యవహరిస్తున్నారు. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు బీసీలకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో 42% రిజర్వేషను బిల్లు అసెంబ్లీలో పాస్ అయ్యే సందర్భంగా అసెంబ్లీలో ఒక బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పొన్నం ప్రభాకర్ గారు, పొన్నం ప్రభాకర్ యొక్క సేవలు ఈ రాష్ట్రంలోనే ఉన్నటువంటి బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజలు పొన్నం ప్రభాకర్ గారిని ఎల్లవేళలా గుర్తుంచుకుంటారని మేము కోరుకుంటున్నాము. రాబోయే రోజులలో పొన్నం ప్రభాకర్ గారు తను ఉన్నత పదవులకు ఎదగాలని, రాష్ట్రానికి మంచి చేయాలని, రాష్ట్రంలో మంచి పేరుగాంచిన లీడర్లలో పొన్నం ప్రభాకర్ ఒక గొప్ప వ్యక్తిగా ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అతను 100 సంవత్సరాలు సుఖ సంతోషాలతో
ఎన్నో వివిధ భాగాల్లో పనిచేసి ఈరోజు మన రాష్ట్రానికే మరి బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మాత్యులుగా కొనసాగుతున్నారు. వారి జన్మదినాన్ని ఇక్కడ వారి ఆర్టీఏ సభ్యుడైనటువంటి శ్రీను గారు ఏర్పాటు చేసినందుకు మేమందరం ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఏదైతే పాకిస్తాన్ ముష్కరులు చేస్తున్నటువంటి ఘాతకాలను, వారు చేస్తున్నటువంటి దాడులను తిప్పికొడుతున్న మన భారత సైనికులకు మన రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు మనం ఏ విధంగా సపోర్ట్ చేయాలో తెలియజేయడం జరిగింది. మనందరం కూడా మరి భారతదేశానికి మద్దతుగా మన పార్టీ తరఫున కూడా ఎదుర్కొంటున్నటువంటి ముందు సైనికులకు వందనాలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు కూడా వందనాలు తెలియజేస్తూ, చాలా సుదినం.
మరి యూత్ నాయకుని నుంచి ఎదిగిన పొన్నం ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఆయురారోగ్యాలతో అష్టైర్యాలతో తులతూగుతూ ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహిస్తూ మన రాష్ట్రానికి సేవ చేయాలని, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో దానికి మద్దతు తెలిపినందుకు కూడా మనం అందరం రేవంత్ రెడ్డి గారి బాటలో నడుస్తూ తెలంగాణ ప్రభుత్వం కూడా భారతదేశానికి ధీటుగా అండదండలు ఉంటాయని తెలియజేయడం జరిగింది. ఈరోజు
హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మరి వారు చిన్నతనం నుండి ఎన్ఎస్యూలో ఎన్ఎస్యూ నాయకుడిగా ఉండి, ఆ తర్వాత డీసీఎంఎస్ చైర్మన్ అయి, మరి రాజశేఖర గారి చొరవతో రాష్ట్ర మార్కెట్ చైర్మన్ అయి, ఆ తర్వాత ఎంపీ అయి, మరి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మరి ఉద్యమాన్ని చేయూత అధికార పార్టీలో ఉండి కూడా ఉద్యమాన్ని చేయూతనివ్వడం కాకుండా సొంతగా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఆనాడు జేఏసీ తరఫున మరి 3 రోజులు జంతర్ మంతర్ ధర్నా చేసినప్పుడు మరి ఎంపీలు కూడా పార్లమెంట్కి బయటకు వచ్చి మరి డోర్ల దగ్గర ధర్నా చేయడం జరిగింది. అంతేకాదు, ఆనాడు బిల్లు పెట్టినప్పుడు ప్రముఖంగా మరి సందిగ్ధ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆనాడు జైపాల్ రెడ్డి గారి సలహాతో మరి మామూలు మెజార్టీతో తెలంగాణ బిల్లు పాస్ అవుతుందని మరి ఎడమొగం పెడమ ఉన్న ఆనాటి మన కాంగ్రెస్ పార్టీ నాయకుడు కమల్నాథ్ గారు, అదేవిధంగా సుష్మా స్వరాజ్ గారిని ఒక దగ్గర తీసుకొచ్చి సుష్మా స్వరాజ్ గారి కాలు మొక్కి మరి ఆనాడు బిల్లు పాస్ అవ్వడంలో ప్రముఖ పాత్ర పోషించినారు. అదేవిధంగా ఆనాడు తలుపులేసి మరి బిల్లు పాస్ అయినప్పుడు మరి ఆంధ్ర నాయకులు మరి పిప్పరు చల్లినప్పుడు వారి కళ్ళు మండి కళ్ళు పోయినాయి అనే పరిస్థితి బోరున విలపించడం జరిగింది. మరి అంత చొరవ చేసిన వ్యక్తిని ఎంతో గౌరవించాలి మనం. అదేవిధంగా మరి అంత చేసిన
మరియు మండలం నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి తాజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఈనాడు ప్రజాపాలనలో భాగంగా ప్రజాపాలనకి అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫున ప్రభుత్వంలో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులు, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారికి పెద్ద ఎత్తున ఇలా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అతని పుట్టినరోజు ఈనాడు లక్షడిపేటలో అంకతి శ్రీనివాస్ గారు, ఆర్టీఏ మెంబర్, జిల్లా అధ్యక్షులు, జిల్లా మెంబర్గా ఉన్నటువంటి అంక శ్రీనివాస్ గారు, వారి వెంబడి ఉన్నటువంటి కాంగ్రెస్ మిత్రులందరూ ఈ లక్షెట్టిపేట మున్సిపాలిటీలో సంబరాలు చేసుకొని ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో తన వంతు పాత్రగా పోషిస్తూ మంత్రివర్యులు చాలా గొప్పగా వ్యవహరిస్తున్న శుభ సందర్భంలో మేమంతా సంతోషిస్తూ వారికి
ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి ఆదేశాల మేరకు, అలాగే మా జిల్లా అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమ శాఖ మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా లక్ష్మీపేట మండలు మరియు పట్టణం నుండి వచ్చిన పెద్దలు గౌరవనీయులు, ఈ పుట్టినరోజుకు ఒక విశేషం ఉన్నది. ఇన్ని పుట్టినరోజులు మొన్నటిదాకా ఒక వేరు, ఇప్పుడు పుట్టినరోజుకు విశేషం ఏందంటే, మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసినాక బీసీ ఏదైతే కులగణన చేసి బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించిన ఈ సంవత్సరంలోనే మరి పుట్టినరోజు రావడం, మరి బీసీ సంక్షేమ శాఖకు మంత్రిగా ఆయన ఉండడం, మరి ఈ పుట్టినరోజుకు కీలకమైన రోజు అని మేము తెలపకడ తప్పడం లేదు. మరి వారు అంచెలంచెలుగా యూత్ కాంగ్రెస్ నుండి, ఎన్ఎస్యుఐ నుండి, మరి రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు.
పుట్టినరోజు సందర్భంగా మా యొక్క జిల్లా ఆర్టీఏ మెంబర్ వెంకట శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరియు మా ఆరిఫ్ గారు మరియు పింగిల్ రమేష్, భూషణమన్న మరియు వివిధ వార్డు అధ్యక్షులు, ఎంపీటీసీలు, ఎమ్మెల్సీలు మరియు పూర్ణచంద్రరావు గారు మా సీనియర్ నాయకులు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు చాలా చిన్న వయసులోనే మంచి మంచి పదవులు అలంకరించి మరి కాంగ్రెస్ పార్టీకి వన్నె తెచ్చినటువంటి వారు. మేము చూస్తుండేటప్పుడు హైదరాబాద్ నుంచి, మంచిర్యాల నుంచి హైదరాబాద్ పోయే వరకు ఉన్న గోడలన్నిటి మీద రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ వారి గురించి అవన్నీ రాస్తుండేవారు. ఎవరని తెలుసుకుని కింద పేరు తను ఉంటుండే. మరి ఈ విధంగా ఆయన అప్పుడు మంచి వర్క్ చేసిన చాలా గుర్తింపు ఉండేది. ఇప్పుడు కూడా.